హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా ఛానల్లో ఒక స్వీట్ రెసిపీని చేసి చూపిస్తానండి. ముందుగా ఒక పెద్ద సైజు గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో 1 లీటర్ పాలు పోసుకుంటున్నామండి. మీరు ఏ పాలైనా పోసుకోవచ్చండి. ఈ పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాచుకోవాలండి. ఇట్లా మరిగిన తర్వాత ఒక కప్పు పంచదార తీసుకొని దీంట్లో వేసుకోవాలి. పంచదార వేసాక బాగా కలబెట్టుకోవాలండి ఒకసారి బాగా. ఇది వచ్చేసి చైనా గ్రాస్ అండి. బయట షాప్స్లో ఎక్కడైనా దొరుకుతుంది మనకి. దీన్ని 2 ప్యాకెట్లు అయితే నేను తీసుకున్నాను. ఈ 2 ప్యాకెట్లను ఇలా కట్ చేసుకొని లోపల ఉన్నటువంటి గ్రాస్ని మనం తీసుకోవాలి. ఇలా వస్తుందండి గ్రాస్ అంటే. ఇంకో ప్యాకెట్ని కూడా మనం కట్ చేసుకొని 2 ప్యాకెట్లను వేసుకుందాం. ఈ గ్రాస్ని మనం కొంచెం కొంచెం పీసులుగా మనం కట్ చేసుకొని గిన్నెలో వేసుకుందామండి, చిన్న చిన్న పీసెస్గా. ఎందుకంటే పొడవుగా ఉన్నాయి కదా, మనం గిన్నెలో వేయలేము. అలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మొత్తంగా దాంట్లో వేసేసుకుందాం. గిన్నెలో వాటర్ పోసుకొని కొంచెం కడుక్కోవాలండి, ఎందుకంటే ఏమైనా మడ్డి గిడ్డి ఉన్నా కూడా క్లీన్ అవుతుంది. ఆ వాటర్ని పారబోసేయండి. స్టవ్ మీద పెట్టుకొని గిన్నెని ఆ గ్లాసులో ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా మరిగించుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోద్దాం. గంటితో అలా కలబెడుతూ అదిగో అలా మరిగిపోయిందండి బాగా. గ్రాస్ అంతా కరిగింది. ఇలా గ్రాస్ మొత్తం కరిగిపోయిందండి, వాటర్ అయిపోయింది మొత్తం. ఇప్పుడు మనం కాచుకున్నటువంటి ఆ పాలను మళ్ళీ సిమ్లో పెట్టుకొని కొంచెం మరగనిచ్చిన తర్వాత ఈ గ్రాసుని తీసి మనం దాంట్లో పోసుకుందామండి. ఇట్లా మొత్తం పోసేసుకున్న తర్వాత మనం ఒకసారి కలబెట్టుకుందాము గ్రాస్ని. పాలు మొత్తాన్ని కలబెట్టుకుందాం ఒకసారి గరిటెతోటి. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇలా కాచిన పాలను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా గోడున్న పళ్ళాన్ని తీసుకొని ఆ వేడి పాలను దీంట్లో పోసుకోవాలండి. మొత్తంగా పోసుకున్న తర్వాత ఒక 4 బాదంని ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. తురుముకొని దానిపైన వేసుకున్నాను. బాగుంటుందండి పైన ఇలా చల్లుకుంటే. దీన్ని 3 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. 3 గంటల తర్వాత చూస్తే ఇదిగోండి ఇలా ఉంటుంది. జున్ను ఎలా ఉంటుందో మనకి సేమ్ ఇది కూడా అలాగే ఉంటుందండి. చాక్ తోటి ఇలా సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో దీన్ని కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా తీసేయచ్చు. ఇది ఎవరైనా లైక్ చేస్తారండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇదిగో చూడండి. Thank you for watching.